Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఏంటంటే, మనలో చాలామంది ఏంటంటే రెగ్యులర్గా ఏదైనా విషయం గురించి ట్రై చేస్తూ అలసిపోయి ఇంకా మా వల్ల కాదులే అని చెప్పేసి అనుకుంటుంటారు కదా. అది ఏదైనా కావచ్చండి. సపోజ్ ఇప్పుడు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి ఇయర్ స్టార్టింగ్లో, ఇయర్ ఎండింగ్ కల్లా నేను వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి ఒక 2 days 3 days బాగా ఏమంటారు వాకింగ్ చేయటము, ఇంకా ఎక్సర్సైజెస్ చేయడం ఇవన్నీ చేస్తారు. ఇంకా తర్వాత వాళ్ళకి ఏంటంటే అలా చేయాలనిపించదు అనమాట, ఎక్సర్సైజ్ చేయాలనిపించదు. సో వాళ్ళ మీద వాళ్ళకి కంట్రోల్ ఉండదు. దాని ద్వారా ఏంటంటే వాళ్ళు చేయలేకపోతారు. తర్వాత అనుకుంటారు ఇంకా మన వల్ల కాదులే, మనం ఎప్పుడు ఇంతే అనుకుంటాం కానీ చేయలేమని చెప్పేసి ఆపేస్తారనమాట. అలా కాకుండా ప్రతిరోజు కూడా మీరు ప్రయత్నించి చూడండి. సో ఇది ఏ విషయాన్నైనా సాధించాలంటే ఎన్నిసార్లు అయినా ప్రయత్నించవచ్చు అనమాట. ప్రయత్నించకపోవడం అనేది అంటే ఏది దేంట్లో అయినా మనకి సక్సెస్ రాకపోవడం కాదు అపజయం అంటే, మీరు ప్రయత్నించకపోవడమే అపజయం అనమాట. సో ఓడిపోయినట్టు, ఓకేనా. సో మీరు ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలనుకోండి, ప్రయత్నిస్తూనే ఉండాలన్నమాట. సో ఎప్పుడొకప్పుడు మీకు గట్టిగా మీరు ట్రై చేయండి, నా వల్ల కాదులే అని వదిలేకుండా ట్రై చేయండి. అలాగే ఏదైనా సరే, ఏదైనా అనమాట, మంచిగా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. లేకపోతే సపోజ్ మీకు కోపం వస్తుంది, ఎక్కువసార్లు వస్తుంది, పదే పదే వస్తుంది, అయితే ఇంకా నేను ఇంతే, ఎప్పుడు ఇంతే, నాకు కోపం వస్తుంది అని అనుకోకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి కోపం వచ్చిన ప్రతిసారి. సో బెటర్ అవడానికి ట్రై చేయండి. నేను ఇంతే, నా కోపం ఎక్కువ, నేను ఇంతే అని చెప్పేసి అలాగే మీరు కూర్చుండిపోకుండా మీ కోపాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. సో మెల్లమెల్లగా మీకు అలవాటు అయిపోతుంది కోపం లేకుండా శాంతంగా ఉండడం అనేది, అదే ఏ విషయంలో అయినా సరే, ఓకేనా. కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, అంటే లైక్ ఫుడ్ ఎక్కువ తినడం, ఫుడ్ ఎక్కువ తినడం కూడా బ్యాడ్ హ్యాబిటే కదా, దానివల్ల మన హెల్త్ పాడవుతుంది కాబట్టి. సో కొంతమంది ఉంటారు నాన్ వెజ్ ఉంటారు, నాన్ వెజ్ లేనిదే బతకలేరు అనమాట, అంటే రోజు తినాల్సిందే ఇట్లా. లేకపోతే అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. ఇంకా కొంతమంది ఉంటారు నైట్ టైం మొబైల్ చూస్తూ ఉంటారు, మనం వద్దు అనుకుంటారు బట్ వాళ్ళు ఓవర్కమ్ చేయలేకపోతుంటారు అనమాట. ఏ విషయమైనా సరే మీరు ప్రయత్నిస్తూనే ఉండండి, ప్రయత్నిస్తూనే ఉంటే ఒక రోజుకి దాన్ని ఓవర్కమ్ చేస్తారు. సో ఏదైనా సరే వదిలిపెట్టకుండా ప్రయత్నిస్తూనే ఉండండి, ఓకేనా. ఈవెన్ మన కుటుంబంలో అంటే ఎవరైనా మారడమైనా సరే, అంటే కొంతమంది పిల్లలు మాట వినరు, లేకపోతే కొంతమంది అంటే పిల్లలు మాట వినరు అనుకోండి, ప్రయత్నిస్తూనే ఉండండి వాళ్ళు మంచిగా చెప్పడానికి, ఏదో ఒక రోజైతే మారుతారు కదా. సో అలా అనమాట. ఏ విషయంలో అయినా సరే అలసిపోకుండా ప్రయత్నిస్తూనే ఉంటే ఏదో ఒక రోజైతే మనము సక్సెస్ అవుతాం కాబట్టి ప్రయత్నిస్తూనే ఉండండి, ఓకే, ఆపకాకండి. అంటే అది ఏదైనా కావచ్చు, వెయిట్ లాస్ అవ్వచ్చు, లేకపోతే మంచి జాబ్ మంచి జాబ్ కోసం ట్రై చేయడం అవ్వచ్చు, లేదా లైఫ్లో సక్సెస్ అవ్వడం కావచ్చు, లేకపోతే మీకు పెళ్లి కావట్లేదు అనుకోండి, మీరు ప్రయత్నిస్తూనే ఉండండి, వెతుకుతూనే ఉండండి, ఎప్పటికప్పుడు మీకు మంచి పార్ట్నర్, మంచి పర్సన్ దొరుకుతారు, పెళ్ళి అవుతుంది. సో అట్లా అనమాట. అట్లా కాకుండా నాకు పెళ్ళి కాదు ఇట్లా అనుకోకండి, ఓకేనా? అది ఏ విషయమైనా సరే, జాబ్ ఇప్పుడు జాబ్ రాలేదు, ప్రయత్నిస్తూనే ఉండండి, నిరుత్సాహపడకండి, దాని గురించి కలలు కనండి, ప్రయత్నిస్తూనే ఉండండి. సో అది మీరు ఏదో ఒక రోజు దాన్ని పొందుకుంటారన్నమాట. సో ప్రయత్నిస్తూనే ఉండాలి. చాలా వరకు ఏంటంటే ఒకటి రెండు సార్లు అటెంప్ట్ చేసి అది జాబ్ అయినా, లేకపోతే మ్యారేజ్ ప్రపోజల్స్ అయినా, లేకపోతే ఇంకేదైనా కోపాన్ని అణుచుకోవడం అయినా, కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అయినా, ఏదైనా సరే ఒకటి రెండు సార్లు ప్రయత్నించి, లేదా వెయిట్ లాస్ అవ్వడం అయినా, ఇంకా ఏదైనా రెగ్యులర్గా హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి, ఇలాగా ఏదైనా సరే ఏమనుకుంటారు, కొంచెం ట్రై చేసి ఇంకా మన వల్ల కాదులే అని వదిలిపెడతారు కదా. అలా కాదనమాట. ఏ విషయమైనా సరే ట్రై చేస్తూనే ఉండండి, ప్రయత్నిస్తూనే ఉండండి. లాస్ట్కి అయితే మీరు అనుకున్న సాధిస్తారు, మీరు అనుకున్నదైతే దొరుకుతుంది మీకు, ఓకేనా? సో అదనమాట. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే ఇంకా వీడియోస్ ఉన్నాయి, అయితే చూడండి, ఓకేనా? Thank you for watching.